Dr.M.V.Ramana Channel ప్రేక్షకులకు శుభాభినందనలు, శుభాకాంక్షలు. హస్త సాముద్రిక శాస్త్రంలో యోగాల గురించి చెప్తున్నాం. ఈరోజు ప్రముఖమైనటువంటి యోగము మహాభాగ్య యోగము అంటాం. ఈ మహాభాగ్య యోగంలో ప్రధానంగా ఆ వ్యక్తి డే టైంలో పుట్టిండాలి, అంటే పగటి పూట జన్మించి ఉండాలి. రవిస్థానము ఉబ్బెత్తుగా ఉండాలి, గురుస్థానము చంద్రస్థానము ఉబ్బెత్తుగా ఉండాలి, రవిరేఖ స్పష్టంగా పొడుగ్గా ఉండాలి. ఈ రవిరేఖ చాలా మంది చేతుల్లో ఉండదు, చాలా పొట్టి ఉంటుంది, హృదయరేఖ నుంచినే ఉంటుంది. ఇక్కడ బ్రేస్లెట్ నుంచి బయలుదేరి రవిస్థానం చేరాలి. పొడవైనటువంటి రవిరేఖ కలిగినటువంటి రవిస్థానము ఉన్నతగా ఉన్నటువంటి వ్యక్తులకి మహాభాగ్య యోగము అంటాం. ఈ యోగంలో అనేక రకమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఆ ఫలితాలన్నీ తెలుసుకోవడానికి మీరు డిస్ప్లే అవుతున్న నా నెంబర్కి 9849392385, 9849392385 ఈ నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని కలవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. నేను జూలై 10 నుంచి 14 వరకు రాయలసీమ టూర్లో ఉంటాను. ఎవరైనా కలవాల్సిన వాళ్ళు ఆ నెంబర్కి ఫోన్ చేసి నన్ను కలవచ్చు. Thank you.